Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ముందుగా నా వీడియో అయితే ఎవరు చూస్తున్నారో ముందుగా ఇప్పుడే ఫస్ట్ అయితే చూస్తున్నట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే మార్నింగ్ అయితే లేసాను. ఇవాళ ఫ్రైడే అని చెప్పేసి మార్నింగ్ లేసి ఇల్లు వాకిలి అంతా ఊడ్చేసి తుడిచేసి ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. వాకిట్లో అలాగే ఇంటి గుమ్మం దగ్గర తులసమ్మ దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారా, తులసమ్మ అయితే పెద్ద తులసమ్మ ఉంది కదా, అదైతే పోయింది. తర్వాత నేను మొలకలు వేసిన చిన్నవి అయితే వచ్చినాయి. ఇది నేను సమ్మర్లో తీసిన వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అంటే చాలా రోజుల నుంచి ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు కదా, ముందు ముందు ఉన్న వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కదా, ఇవి అయితే అట్లనే ఉండిపోయినాయి. ఇవాళ షేర్ చేద్దాంలే అని చెప్పేసి ఏదో ఒక వీడియో అయితే పెట్టాలి కదా రోజు అని చెప్పేసి ఇవాళ అయితే పెడుతున్నాను. మార్నింగ్ అయితే అంత పని అయిపోయింది. ఇక్కడైతే దీపం అయితే ఇలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి నేను చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు అనమాట, ఆ బ్లాగ్ అనమాట. ఇదైతే ఇక రైస్ అయితే పెట్టేశాను. దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత ఓన్లీ రైస్ అయితే పెట్టేశాను. ఇవాళ అయితే పిల్లలతో పాటు మేమైతే బజార్కి వెళ్దామని చెప్పేసి ఇవాళ అయితే రెడీ అయిపోయామన్నమాట. నేను నిన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడైతే కొన్ని పువ్వులు ఉండే, ఆ పువ్వులు అయితే తీసుకొని వచ్చిన. ఆ పువ్వులు ఇక్కడ నేను క్షేత్రకైతే పెడుతున్నాను. కొద్దిసేపు అయితే పెట్టుకున్న తర్వాత మళ్ళీ అవి నాకే ఇచ్చేసింది తను. చిన్నగా అదే చిన్న కొన్నే ఉన్నాయన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చెట్టు ఉండే, బాగా అనిపించింది, మంచిగా అనిపిస్తే ఆ చెట్టు ఫ్లవర్స్ అయితే నేను తెంపుకున్నాను. నాకైతే అల్లడం రాదనమాట. ఇంకా ఇవి వచ్చేసి కాలు పెట్టి అల్లుతారు కదా, అట్లయితే అల్లినా నేను. అస్సలు రాదు, ఎన్నిసార్లు ట్రై చేసినా అల్లడానికి అస్సలు కుదరట్లేదు అనమాట. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయి ఇక్కడైతే షాపింగ్ మాల్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇక్కడ వెళ్తున్నాం అనమాట. ఏ షాపింగ్ అంటే మనకి ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్, తమ్నైల్ చూసి అయితే అందరు వచ్చుంటారు ఛానల్కి. ఏంటంటే సత్యవతి అని ఒక విలేజ్ స్టైల్ ఛానల్ అయితే ఉంది కదా, ఆ ఛానల్లో అబ్బులు సత్యవతి చాలా బాగా వీడియోలు తీస్తుండే ఇంతకుముందు. అంటే ఎప్పుడైనా తీస్తున్నాడు, తను ఒక్కడే తీస్తుండు. ఏంటంటే వాళ్ళకి ఇంట్లో ఉంటాయి కదా గొడవలు, దానివల్ల తనైతే వీడియోస్ అయితే పెడతా ఉన్నాడు. నేను వాళ్ళదైతే వీడియోస్ అయితే ఫాలో అవుతుండేదాన్ని. ఏంటంటే చాలా మంచిగా వీడియోస్ అయితే ఆయన మార్నింగ్ 5కి లేచి ఆయన దినచర్య ఎట్లా ఉంటుంది, డైలీ లైఫ్ స్టైల్ తనది ఎట్లా ఉంటుంది అనేటివి వీడియోలు అయితే పోస్ట్ చేస్తుండే. చాలా బాగా అనిపిస్తుండే. తను ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చిండో అందరు యూట్యూబర్స్కి అయితే చాలామందికి తెలుసు. అయితే ఈ మధ్యలో ఏమైంది అంటే సత్యవతి వల్ల తమ్ముడి పెళ్ళికైతే తనైతే వెళ్ళింది. వెళ్ళినప్పుడు అక్కడికి అబ్బులు అయితే తీసుకెళ్ళలేడు, తనైతే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ పెళ్ళికైతే ఈ అబ్బులు అయితే ఒకరోజు వెళ్ళిండంట. వెళ్ళేసి ఆ సత్యవతి వాళ్ళ తమ్ముడి కోసం అయితే గిఫ్ట్గా బ్యాచ్లెట్ అయితే తీసుకున్నారంట. ఆ బ్యాచ్లెట్ తీసుకున్న తర్వాత కొంచెం వేరే గొడవలు అయిన తర్వాత అబ్బులే చెప్తుండనమాట. వీడియో అయితే తను పెట్టిండు. తీసుకున్న తర్వాత కొంచెం గొడవ అయితే అబ్బులు ఏం చేసిండంటే నా బ్యాచ్లెట్ నాకు ఇచ్చేసే అని చెప్పేసి ముందు పెళ్ళి ముందు రోజు ఆ బ్యాచ్లెట్ అయితే తనకి ఇచ్చిండంట. ఇస్తే ఈ గొడవ అయింది కాబట్టి నా బ్యాచ్లెట్ నాకు ఇచ్చేసే అని చెప్పేసి ఆ బ్యాచ్లెట్ తీసుకొని తిరిగి ఇంటికైతే వచ్చేసిండంట. తనైతే అక్కడికి వెళ్ళలేడు. సత్యవతి అయితే వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంది పిల్లలను పెట్టుకొని. వాళ్ళ పిన్ని ఛానల్లో ఇట బుజ్జి కుకింగ్ వరండా అని ఛానల్ ఉంది. తను కూడా ఆ ఛానల్లో చెప్పింది. సత్యవతి అయితే చాలా మంచిది. తనైతే అమాయకంగా చాలా ఆ వీడియోస్ అయితే తన వల్లనే కొంచెం గ్రోత్ అయింది. అబ్బులు కూడా చాలా బాగా తన టాలెంట్ అయితే చాలా బాగుంటుంది. ఏంటంటే ప్రతి ఒక్క పని ఏది చేసినా తను నోట్బుక్లో నోట్ చేసుకోవడం అయితే తనకు అలవాటు అనమాట. నేను చాలా రోజుల నుంచి వాళ్ళ వీడియోస్ అయితే చూస్తున్నాను. అట్లా నాకు తెలుసు అన్నమాట. ఏంటంటే వాళ్ళు భార్యాభర్తలు అన్నప్పుడు చిన్న చిన్న గొడవలు ఉంటూనే ఉంటాయి. కానీ అబ్బులు మాత్రం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఇంకా అక్కడికి నేను వెళ్ళను, సత్యవతికి ఇష్టం ఉంటే రాని లేకుంటే లేదు. పిల్లలు అయితే చచ్చిపోయేలా ఉన్నారు కొన్ని రోజులైతే. చాలా ఏంటంటే అట్లా అయిపోయిండ్రు పిల్లలు. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళాను, తను వస్తే రాని లేకుంటే లేదు. నా కష్టార్జితం నా పిల్లలకే చెందాలి, నా భార్యకు నా పిల్లలకే చెందాలి, నా కష్టార్జితం ఎవ్వరికి చెందకూడదు అని చెప్తున్నాడు. సరే, నీ కష్టార్జితం నీకే చెందాలి, నీ పిల్లలకి చెందాలి, కానీ నువ్వు ఇప్పుడు బ్యాచిలర్ పెట్టినావు కాబట్టి తనగిట ఏదన్నా ఇప్పుడు నీ కూతురు ఉంది, కొడుకుండు కదా, వాళ్ళకైనా సరే వాళ్ళు మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ అయితే పెడతారు కదా. కానీ అట్లా తీసుకొచ్చుకోవడం కరెక్ట్ కాదనిపించింది నాకైతే. ఇప్పుడైతే ఈ మధ్య వీడియో యూట్యూబ్లో అయితే ఎక్కువ శాతం వీళ్ళ గురించి అయితే చర్చ జరుగుతుంది. వాళ్ళిద్దరు కలవాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లల చదువులు స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా పిల్లల చదువులు అయితే ఇబ్బంది అవుతుంది. పిల్లలు రాలేక అక్కడే ఉండి సత్యవతి అక్కడనే పెట్టుకొని ఉంటే పిల్లల లైఫ్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని సత్యవతి ఇంటికి వచ్చి పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తే వాళ్ళ కాపురం అయితే మంచిగా ఉంటుందని నేనైతే కోరుకుంటున్నాను. చాలా మంచిగా వీడియోస్ అయితే నేను మోటివేషన్గా చాలా బాగా ఫీల్ అయ్యేదాన్ని. వాళ్ళ వీడియోస్ అయితే రెగ్యులర్గా చూసేదాన్ని. కానీ నిన్న నేను యూట్యూబ్ ఆన్ చేసేపటికి వాళ్ళ పిన్ని గారంట తను ఆ వీడియోలో అయితే షేర్ చేసిందనమాట. షేర్ చేసిన తర్వాత నేను మళ్ళీ సత్యవతి విలేజ్ లైఫ్ స్టైల్ దాంట్లో చూసానమాట. ఆ విలేజ్ దాంట్లో చూస్తే అప్పుడైతే నాకైతే క్లారిటీ వచ్చింది. తన కోసం నేను ఫ్రిడ్జ్ తీసుకున్నాను, వాషింగ్ మిషన్ తీసుకున్నాను అని
అబ్బులు అయితే చెప్తున్నాడండి. ఇదేనండి వీడియో. నచ్చితే.